అయ్యారే భ్రమ, నా చిత్త భ్రమ, కించిత్ మధుదాన సక్తమైన నా చిత్త భ్రమ. భళ సముచిత సత్కార స్వీకార సంతృప్తుడైన ఈ గురు భూకాంతుని సంభావన సంభాషణంచే ఈ సభాభవనము ధన్యము ధన్యము ధన్యము. ఈ రచనా చమత్కృతి ఏమియో కాని ప్రకృతి సౌందర్యమును దక్కరించుచు కురు సార్వభౌముడనైన నా మానసము సైతం ఆకర్షించున్నది. ఏమి వీర రూపు లావణ్యాశయములు అమోఘములు. ఓయి మీరలెవ్వరు, ఓయి మీరలెవ్వరు, ఇది ఏమి వీరు ప్రతివచనం వీయరు. ఓయి మీరలెవ్వరు, ఇచ్చటం గతమేమి? <laughs> నేనెంత భ్రమపడి తిని. ఇవి సజీవ మనుషక్తుల వలె నన్ను, ఇవి సాలభంజికలు సజీవ మనుషక్తులను నన్ను భ్రమ చేయుచున్నవి.
సభాభవనమున ఉద్యానవనమా ఎంత రమణీయముగా ఉన్నది. వీధ ఫల పుష్ప పరాణ శాఖా శిఖా తరువర విరాజితము రాజిత తరుస్కంద సమాశ్రిత దివ్య సురభిళ పుష్పవల్లీమ తల్లికా సంభాసురము భాసుర పుష్ప గుచ్చ శ్రవన్ మధుర సాస్వాదనార్థ సంభ్రమ భ్రమర కోమల ఝుంకార నాద మేధురం మేధుర మధుకర ఘన ఘనాఘన శంకా నర్తన క్రీడాభిరామ మయూర వార విస్తృత కలాప కలాప రమణీయంబు రమణీయ కోమల కలాప కలాపాలాప మంజుల దోహద ధూపగుణ సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ కుంజ సుందరంబు. ఆహా! ఈ ఆరామ సౌకుమారి అత్యంత మనోహరమై దినదినేకానుత్త రామాలోకనంచిత కౌరంశవర్ధనం మంత్రపురము ఈ నిష్కుటము తక్కువలకు అద్భుత విషయముట నిరువాదాంశము. అకుంఠిత నిర్మాణ చాతురీ ధురుడగు మయబ్రహ్మ, నీ శిల్ప చాతురీ మహిమ ఆ బ్రహ్మకు గాని విశ్వ బ్రహ్మకు గాని లేదు లేదు లేదు. కాసారమా ఇది ఉండి లేనట్లును లేక ఉండినట్లును కనపడుతున్నది. జలాశయము కాకున్నా ఈ బిససూత్రములు ఈ శతపత్రాధికములు ఎట్లుండును? సంస్పర్శ మాత్ర నూత్త చైతన్య ప్రాసాదక శీతల విమల మధుపారిపూర్ణ సంపూర్ణంబు మంద పవనచాల నోద్దూత కల్లోల తరంగ మాలిక పరస్పర సంఘటన జాయమాన రుద్రధ్వానాది శ్రావ్యంబు
కమల
కమల కోకనదాది నానా విధ జన కుసుమ రాగణి తదరీ భాగంబు ఆలోల
బాల శైవాల జాల
ఆలోల బాల శైవాల జాల లాలిత జంగమోద్యాన శంకావహంబు గ్రీవాలంకృత బిససూత్రి పాళికా సందీపిత హంస హంసీగణ విభూషితంబు వర్ణనాతీతము వర్ణనాతీతము. చూడంజూడ నీయది
అపూర్వ అపూర్వ రమణీ రమణీయ కృతి అపూర్వ రమణీ రమణీయ కృతి
అపూర్వ రమణీ రమణీయాకృతిని తలపించున్నది.
ఇందలి మధుబారి పూర్ణించుకొని
రమణీయ పద్మపత్ర వ్రాత సముదీర్ణ హరిత చేలాంచల స్ఫురణతోడ లలిత నీలోత్పలోచలిత దళానిక చారు భాస్వర్దుధంచలము తోడ మలయా నిరద్దూత జలజపాంశు సుగంధ సౌరభ కలనతోడ నిరుపమ సత్కళాన్వితమగుచు సలలితమేయని చంద శీతల బిందు సందోహ హర్షభాసములతోడ విమల శైవల కబరికాభములతోడ లాలిత మృణాల బాహు వల్లరులతోడ విమల శైవల కబరికాభములతోడ లాలిత మృణాల బాహు వల్లరులతోడ నిరుపమ సత్కళాన్వితమగుచు శ్రీల నొప్పారు శ్రీల నొప్పారు ఈ సరసీ లలా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ శ్రీల నొప్పారు ఈ సరసీ లలా. ఇందలి మధువారిపురం నుంచి గ్రోలి ఈ పరిసరమున, ఇందలి మధువారిపురం నుంచి గ్రోలి ఈ పరిసరమున కింద విశ్రమించదగాక. ఇది ఏమి? ఇచ్చటి ప్రకృతియే నన్ను పరిహసించుచుండతే. ఎచ్చటిది హాస్యధ్వని, ఎచ్చటిది హాస్యధ్వని! మమ్ముగాంచి ఎవ్వరు పరిహసించలేదు కదా. మరి ఈ సవ్వడి ఎటుండి వచ్చే? అహో, అతులిత మాయా రచన సమర్థుడైన ఆ మయుండిట్లు ధ్వనించు యంత్రము నిన్న నిర్మించి ఉంచినేను. కాకుండా ఆ సవ్వడి ఎటుండి వచ్చే?
ఆ కనపడున్నదేమి? వివిధ మణికార కుట్య భాగాంతర్గత ద్వారదేశమా తత్సువర్ణ శాఖాంతరోల్లిఖితం గరుత్కవల్లి సముల్లసితమ వల్లి సముల్లసిత సల్లలిత పల్లవ సందోహమ మధ్య పల్లవ సంపుటాద్యంత భాసుర పుష్పపుల ప్రధానమ పుష్ప ఫల మకరంద రసజవనార్థ సమాగత షట్పద కీరవారమ. ఆహా,
ఇట్టి త్రిజగను
ఈ ఆరంభ ఎట్టి త్రిజగన్న స్వభావన పాండవులై ధన్నుటయ్యా. కాల స్వభావం, కాల స్వభావము నిన్న మొన్నటి దనుక నిల్వడేకున్న పాండవులు రాజసూయ మహాధ్వర నిర్వహణమున సార్వభౌమ పదం అలంకరించుటయ్యా. ఏ లోకమున పడి ఉండిన ఆ మయ హతకుడు త్రిలోకాధిక భ్రాజమనగు ఈ సభాభవన్ నిర్మించి పాండవులకిచ్చుటయ్య. పాండవులన్న జన్య దుర్నీక్షలై విజృంభించుటయ్యా. నా సమక్షమున ఊరును పేరుని ధర్మజునకు నా సామంతులెల్లరూ ఉపాయం అర్పించి పరస్పర శిరకోటి సంఘర్షణ వజ్రమణిమయుకోను భూసదికి నోప శోభ ఆపాదింపి సాష్టాంగ దండ ప్రాణులాచంట నా కౌమానము కాదా?
దుర్మదమ్మున దుర్మదమ్మున
ఏమి నా వెర్రి? దుర్మదమ్మన ధర్మజుండి యుక్తాయుక్త విచారణై విదూరుడై సార్వభౌమ పదమ్మలంకరించుడయా. ఏమి నా వెర్రి? అభిజాత్యముందు దృష్టి సారింపగా సార్వభౌమ పదం అలంకరించుటగా నేనెట్టి అవ్యక్తలోచనమడి కొట్టుచున్నాడా? నవఖండ భూమండలాధిప మకుట తట ఘటిత మణిగృణి నిరంతర నీరాజిత నిజపాద పంకేరుండనై సింధురా చతుష్టయ పరివేషిత వసుంధరా భార దూర్వహుడనై పరరాజ మత సంపన్న భూచర భుజబల సమగ్రుండనై 14 భవనము లక్కబెట్టిన నుక్కడింపజాలు ప్రచండ ప్రతాప ప్రభాసుండకు నూర్గురు సహోదరులకు అగ్రజుండనై చండతల పరాక్రమోజ్వలమై దిగంత విశ్రాంత విశాలమై
మాననీయమై
నా ఎట్టి రాజన్న చూడమని
ఎవరి
సమక్షమున ధర్మజుడు యుక్తాయుక్త విచార విధుడై వీరి స్వేచ్ఛకు వారి పుడంగుల గేరుండయా. నేనిచ్చటి నిలవజాల ఆ కనపడు ద్వారము నిష్క్రమించదగాక. అబ్బా, ఎంత బిట్టుగా కొట్టు ఎచ్చడిది హాస్యధ్వని, ఎచ్చడిది హాస్యధ్వని, ఎచ్చడిది హాస్యధ్వని. పాంచాలి పంచభర్తుడా, ఏమేమే నీవా నన్ను చూసి పరిహసించినది? ఇప్పటికిది పరిహాసం మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటాట్టహాస విస్ఫారిత భృకుటి ప్రభూత తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల.